హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Divine Tarot. So today వచ్చేసి మీ person current feelings and next action ఏంటి అనేది చూద్దాము. ఈ క్షణం మీకు ఇష్టమైన వ్యక్తి మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, అలాగే వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది చూద్దాం. మీ పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్, వాళ్ళ నెక్స్ట్ యాక్షన్. సో ఇది అందరికీ వర్తిస్తుందండి. Male, female, married, unmarried, lover, secret crush, third party సిచ్యువేషన్లో ఉన్న, మీరు కంప్లీట్గా నో కాంటాక్ట్లో ఉన్నా, అలాగే బ్లాక్డ్ సిచ్యువేషన్లో ఉన్న, సైలెంట్ ట్రీట్మెంట్ ఇచ్చుకుంటున్నా కూడా మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్న ఈ వీడియో చూడొచ్చు. సో ఇప్పుడే మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ అనుకొని వీడియో చూడండి. మీకు ఇష్టమైన వ్యక్తిని 3 టైమ్స్ అనుకొని వీడియో చూడండి. Universe give me accurate reading. మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. సైలెంట్గా ఉన్నారు కానీ మీ గురించి నెగిటివ్గా అయితే లేరు. సో వీళ్ళు సైలెంట్గా ఉండొచ్చు, మాట్లాడకుండా ఉండొచ్చు, లేదా తక్కువ మాట్లాడొచ్చు, సగం మాట్లాడి సగం దాచేస్తారు, తక్కువ మాట్లాడతారు, లేకపోతే కంప్లీట్ సైలెంట్ కూడా అయి ఉండొచ్చు. ఈ పర్సన్ కంప్లీట్గా సైలెంట్గా ఉన్నా, కంప్లీట్గా మీకు నో కాంటాక్ట్లో వెళ్ళిపోయినా, అంటే కంప్లీట్ గ్యాప్ వచ్చినా, అంటే తక్కువ మాట్లాడుతున్నా, దాచిపెట్టి ఏదో తక్కువ తక్కువగా మాట్లాడుతున్నా కూడా ఈ పర్సన్ మీ విషయంలో నెగిటివ్గా అయితే లేరు, సంథింగ్ పాజిటివ్గానే ఉన్నారు. బట్ సైలెన్స్ ఎందుకు వస్తుంది అనేది చూద్దాం. కంట్రోలింగ్ చేసుకుంటున్నారు, వాళ్ళని వాళ్ళు సంథింగ్ కంట్రోల్ చేసుకుంటున్నారు, సిచ్యువేషన్ని హ్యాండిల్ చేయాలి అని అనుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళు కన్ఫ్యూజన్లో ఉన్నారు, ఓవర్ థింక్లో ఉన్నారు, మీ రిలేషన్లో ఎలా ఉండాలి ఏంటి అని. కొంతమంది పర్సన్స్ మీ పర్సన్స్ వచ్చేసి వేరే వాళ్ళ కంట్రోల్లో ఉండుండొచ్చు. అంటే లేడీ కానీ, థర్డ్ పార్టీ కానీ, పేరెంట్స్ కానీ వాళ్ళు కంట్రోల్ చేస్తూ ఉండొచ్చు. మీ పర్సన్ని అదర్ పర్సన్ ఇన్ఫ్లుయెన్స్ చేయడం, అదర్ పర్సన్ కంట్రోల్ చేయడం అయి ఉండొచ్చు. కొంతమందికి మీ పర్సన్ వేరే వాళ్ళ కంట్రోల్లో ఉండుండొచ్చు, అందుకే ఈ పర్సన్ వాళ్ళు చెప్పినట్టు వింటున్నారు. కొంతమందికి ఏంటంటే మీరేదన్నా వస్తే మీరేమన్నా అంటారేమోనని భయంతో ఈ పర్సన్ ఆగిపోతున్నారు స్టెప్ తీసుకోకుండా. కొంతమంది మీ నుంచి అంటే మీరు వాళ్ళని కమిట్మెంట్ అడగటం లాంటివి కానీ, లేదా మీరు వాళ్ళు వస్తే చాలు మీరు ఏదో ఒకటి అడుగుతారు వాళ్ళని. సో వాళ్ళు క్వశ్చన్ చేస్తారు, అది వాళ్ళ దగ్గర ఆన్సర్ ఉండదు. సో మీ గురించి కొంతమంది మీ విషయంలో మీరే మీకు ఆన్సర్ చేయలేక మీరు సంథింగ్ అడుగుతారు, సంథింగ్ లాజిక్గా మాట్లాడతారు, మీరు క్వశ్చన్ చేస్తారు, ఆన్సర్ లేక వాళ్ళు అలా చేసి ఉండొచ్చు.
అలాగే కొంతమందికి ఏంటంటే ఈ పర్సనే కంట్రోల్ చేసుకుంటున్నారు. Because మీ తప్పేదన్నా ఉంటే ఈ పర్సను కోపంగా మాట్లాడటం లాంటివి చేస్తూ ఉంటారనమాట. వద్దు నాకు ఈ రిలేషన్, నువ్వు వెళ్ళిపో ఇలాంటివి. అంటే వాళ్ళు కొంతమంది వాళ్ళు కోపంగా వద్దు అంటారు. కొంతమంది మీరు వద్దనుకునే కట్ చేసుకునే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే తప్పు మీలో ఉంటే వాళ్ళు కోపంగా కట్ చేస్తారు, మీరు తప్పు చేశారని. తప్పు వాళ్ళల్లో ఉంటే మీరు కోపంగా కట్ చేసి ఉంటారు. సో ఈ ఇద్దరు కొంతమందికి అయితే వేరేగా ఫీమేల్ కంట్రోల్ ఉండొచ్చు. ఇద్దరి మధ్య సంథింగ్ జరిగింది. అందుకే ఈ పర్సన్ ఎమోషనల్గా కాకుండా కొంచెం లాజికల్గా ఆలోచిస్తున్నారు. చాలా అంటే చాలా లాజికల్గా ఆలోచిస్తున్నారండి. వీళ్ళకి యాక్షన్ తీసుకోవాలని ఉంది. కానీ వీళ్ళు ఎప్పుడైనా సరే మీ రిలేషన్ని మెయింటైన్ చేయాలి, ఎప్పుడైనా సరే మీ రిలేషన్లో కంట్రోలింగ్ తీసుకురాగలను అని వాళ్ళకు ఒక నమ్మకం ఉంది. అంటే మీరు దూరం పెట్టినా, వాళ్ళు ఇప్పుడు దూరం పెట్టినా, వాళ్ళు రావాలనుకున్నప్పుడు కరెక్ట్గా వచ్చి మళ్ళీ మీతో మాట్లాడే టాలెంట్ వాళ్ళ దగ్గర ఉంది. అంటే ప్రెజెంట్ ఇప్పుడు వాళ్ళు మిమ్మల్ని వద్దు అంటున్నా, వాళ్ళకై వాళ్ళు మళ్ళీ ఎప్పుడో వాళ్ళకి నచ్చినప్పుడు వచ్చినప్పుడు మళ్ళీ మీరు వాళ్ళని యాక్సెప్ట్ చేస్తారనే నమ్మకం వాళ్ళకు ఉంది. ఎందుకంటే అలా మాట్లాడించగల కెపాసిటీ నాకుంది, నేను మాట్లాడితే నా పర్సన్ మాట్లాడుతుందని మీ పర్సన్ అనుకుంటున్నారు. అంటే వాళ్ళు దూరం పెట్టినన్ని రోజులు దూరం పెడతారు సిచ్యువేషన్స్కి. కానీ సడన్గా వాళ్ళు వచ్చి మీతో మాట్లాడినప్పుడు మీరు వాళ్ళని వాళ్ళతో మాట్లాడేలాగా వాళ్ళు చేసుకోగల కెపాసిటీ వాళ్ళకు ఉంది అని వాళ్ళు ఫీల్ అవుతున్నారనమాట. అండ్ వాళ్ళు యాక్షన్ తీసుకోవాలి అనే ఇదిలో ఉన్నారు. కానీ ఇక్కడ యాక్షన్ అనేది వాళ్ళు ఎమోషనల్గానే తీసుకుంటారు. కానీ ప్రాక్టికల్గా ఉంటున్నారు. ప్రస్తుతానికి ప్రాక్టికల్గా ఉన్నారు. సిచ్యువేషన్స్ బాగాలేదు, సిచ్యువేషన్ని డామినేట్ చేసుకోవాలి. ప్రస్తుతానికి వాళ్ళకి డెఫినెట్లీ ప్రేమ ఉంది, రావాలనే ఇంటెన్షన్ ఉంది. కానీ వాళ్ళు ఎమోషనల్గా ఆలోచించట్లేదు. ఎందుకంటే మీ ఇద్దరి మధ్య చాలామందికి గ్యాప్ వచ్చింది, గొడవలు అవుతున్నాయి. అందువల్ల ఈ పర్సన్ కొంచెం కన్ఫ్యూజన్, ఎమోషన్స్ని పక్కన పెట్టి కొంచెం ఎమోషన్స్ని పక్కన పెట్టేశారు. ఎమోషన్స్ని పక్కన పెట్టి లాజిక్గా, ప్రాక్టికల్గా ఆలోచించడాన్ని చేస్తున్నారనమాట. వీళ్ళు సడన్గా యాక్షన్ అనేది తీసుకుంటారు. వీళ్ళ నుంచి మీకు కాల్ ఆర్ మెసేజ్ వస్తుందండి జనవరి ఫిబ్రవరిలో. మీ ఇద్దరి మధ్య ఉన్న ఈ సైలెన్స్ ఎండ్ అయిపోతుంది. ఈ పర్సన్ వేరే వాళ్ళ ద్వారా మాట్లాడించడం కానీ, వేరే వాళ్ళ నుంచి వీళ్ళు వేరే వాళ్ళ హెల్ప్తో వీళ్ళు మీతో మాట్లాడటం కానీ, మీరు వేరే వాళ్ళ హెల్ప్తో వీళ్ళతో మాట్లాడటం కానీ అలాంటివి జరగవచ్చు. మీకు మీ పర్సన్కి మధ్య మూడో వ్యక్తుల హెల్ప్ తీసుకోవచ్చు, లేదా ఈ పర్సనే డైరెక్ట్ కాల్ చేయొచ్చు. అంటే ఒకరినొకరు బ్లాక్ చేసుకుంటే వేరే వ్యక్తుల చేత మాట్లాడిస్తారనమాట. ఆ టైప్ కూడా అయి ఉండొచ్చు. ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు కూడా అయి ఉండొచ్చు. మధ్యలో పెద్దవాళ్ళ చేత కానీ ఇంకెవరైనా చేత కానీ మాట్లాడించవచ్చు. మ్యారీడ్ వాళ్ళైతే, మ్యారేజ్ కమిట్మెంట్ వాళ్ళైతే మధ్యవర్తుల చేత మాట్లాడించుకుంటూ ఉంటారు. మ్యారేజ్ కమిట్మెంట్ అంటే మ్యారీడ్ వాళ్ళైతే గొడవలు జరిగాయి కాబట్టి వేరే పెద్దవాళ్ళ చేత మాట్లాడించుకుంటారు. సో మీ పర్సన్ నుంచి మీకు ఈ జనవరి ఫిబ్రవరిలో definitely call or message unblock జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. ఈ జనవరి అండ్ ఫిబ్రవరి లోపు చాలా.
మందికి కాల్ ఆర్ మెసేజ్ వస్తుంది. ఎవరికైనా జరిగితే అండ్ కామెంట్లో పెట్టండి. అండ్ ఈ పర్సన్ ప్రస్తుతానికి అయితే ఎమోషన్స్ అన్నీ పక్కన పెట్టేశారు. ఎమోషన్ లేక కాదు, ఎమోషనల్గా ఉండకూడదు అనుకుంటున్నారు అంతే. ఎమోషనల్గా ఉండట్లేదు. కానీ ఈ పర్సన్కి లవ్ ఉంది, లవ్ ఉంది. కానీ సిచ్యువేషన్స్ వల్ల ఈ పర్సన్ ఇప్పుడు డైలమాలో ఉన్నారు. ఏం యాక్షన్ తీసుకోవాలో అర్థం కావట్లేదు. కానీ వీళ్ళు సడన్గా యాక్షన్ అనేది తీసుకుంటారనమాట. జస్ట్ సైలెంట్ అండ్ లాజిక్, అంటే ఇప్పుడు కరెక్ట్ కాదు, కరెక్ట్ టైంలో వెళ్దాం, ఇది రైట్ టైం కాదు అనుకుంటున్నారు. వాళ్ళకి ఎప్పుడైతే మీతో మాట్లాడటం కరెక్ట్ టైం అనిపిస్తుందో అప్పుడే యాక్షన్ తీసుకుంటారు. వీళ్ళు తక్కువ మాట్లాడే వాళ్ళైనా, వాళ్ళంతట వాళ్ళు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అయినా, ఎప్పుడో వాళ్ళకి అనిపించినప్పుడు కాల్ ఆర్ మెసేజ్ చేసే వాళ్ళైనా, అండ్ ఇప్పుడు సెపరేషన్లో ఉన్న, నో కాంటాక్ట్లో ఉన్న, గొడవలు పడుతూ సైలెంట్గా వాళ్ళకి నచ్చినప్పుడు చేస్తారనమాట. అంటే వాళ్ళకి ఏది రైట్ టైం అనిపిస్తే అప్పుడు చేస్తారు. ఇది కంప్లీట్గా నో కాంటాక్ట్లో ఉన్న వాళ్ళకైతే ఈ పర్సన్ స్టెప్ తీసుకోవడానికి భయపడుతున్నారు. ఇది కరెక్ట్ టైం కాదు. సో వాళ్ళకి ఎప్పుడు కరెక్ట్ టైం, రైట్ టైం అనిపిస్తుందో అప్పుడు వాళ్ళు యాక్షన్ తీసుకుంటారు. సో మీ పర్సన్ నుంచి అయితే కాల్ ఆర్ మెసేజ్ వస్తుంది. డెఫినెట్లీ ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే ఈ పర్సన్కి ఇష్టమైతే ఉంది, ఇష్టం ఉంది కానీ చాలా వరకు కంట్రోల్ చేసుకుంటున్నారు సీక్రెట్గా, సైలెంట్గా. ఎందుకంటే ఆల్రెడీ మీ మధ్య గొడవలు జరుగుండొచ్చు. అందుకే ఈ పర్సన్ ఏంటంటే గొడవలు జరుగుతున్నాయి కాబట్టి ఈ పర్సన్ సైలెంట్గా ఉన్నారు, మేనేజ్ చేయలేక. ఇప్పుడు ఈ గొడవల్లో ఎందుకు కదిలించటం, ఆల్రెడీ ఇంత పెద్ద డ్యామేజ్ జరిగింది, ఈ లోపు ఇది ఇంక ఎందుకు రావటం, ఎందుకు కదిలించటం అని. మీ రిలేషన్ ఇంట్లో తెలిసి గొడవలు జరిగిన వాళ్ళు కొంతమంది అయినా, కమిట్మెంట్ ఇష్యూస్ ఉన్న వాళ్ళైనా, మ్యారీడ్ వాళ్ళ గొడవలు జరుగుతున్నా, అండ్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న ఎనీ రిలేషన్ మీ ఇద్దరి మధ్య గొడవలు జరిగి గ్యాప్ వచ్చి తక్కువ మాట్లాడుకోవడమో, కంప్లీట్గా సైలెంట్ ఉండడమో, నో కాంటాక్ట్ ఉండడమో, ఇలాంటి సిచ్యువేషన్లో ఈ పర్సన్ ఉంటే సిచ్యువేషన్స్కి భయపడి ఉన్న ప్రాబ్లం ఏదో జరిగిందో దాని గురించి ఎక్కువగా ఆలోచించి భయపడుతున్నారు. ఇప్పుడు స్టెప్ తీసుకోవడం కరెక్టా కాదా, కొంచెం ఆగి తీసుకుందామా అని. అందుకే ఈ పర్సన్ ఆగుతున్నారు. సో ఈ పర్సన్ కొంచెం టైం తీసుకొని ఈ పర్సన్ స్టెప్ తీసుకుంటారు. ఈ పర్సన్ నుంచి మీకు call or message unblock chances ఉన్నాయి. అంటే మీ ఫీలింగ్స్ యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ నుంచి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క current feelings. Give me accurate reading. మీరు మీ రిలేషన్లో పాజిటివ్ జరగాలని అని మీరు కూడా అనుకుంటున్నారు. చాలా డౌట్స్ ఉన్నాయి, అవన్నీ మనసులోనే పెట్టుకున్నారు. మీరు కూడా ఈ రిలేషన్ని సేఫ్గా పెట్టుకోవాలి, జాగ్రత్తగా ప్రొటెక్ట్ చేసుకోవాలి, ఈ రిలేషన్ అయితే వదులుకోకూడదు అనుకుంటున్నారండి. కానీ మీరు కూడా సైలెంట్ అయిపోయారు. కానీ ఏం చేయాలో అర్థం కావట్లేదు. కానీ ఈ రిలేషన్ మాత్రం మీకు ఉండాలి. ఈ రిలేషన్లో ఈ పర్సన్ మీతో లైఫ్ లాంగ్ ఉండాలి, లాంగ్ టర్మ్ ఉండాలి అనుకుంటున్నారు. ఈ పర్సన్ మీకు కావాలి, ఈ పర్సన్ మీతో ఉండాలి.
ఈ రిలేషన్ బ్యాలెన్స్ అవ్వాలి. మీ కోరిక అదే. ప్రస్తుతానికి మీరు కూడా సైలెంట్‌గా ఉన్నారు. మాట్లాడట్లేదు. మీరు కూడా డౌట్లు డౌట్లుగా ఉన్నారు. మాట్లాడితే తక్కువ మాట్లాడటం లేదా కంప్లీట్‌గా నో కాంటాక్ట్ అవ్వడం. మీరు కూడా సైలెంట్‌గా ఉండడం. మీరు కూడా తక్కువ మాట్లాడటం లాంటివి చేస్తున్నారనమాట. రిలేషన్‌ని మాత్రం రిలేషన్ గురించి చాలా ఓవర్ థింక్ చేస్తున్నారు. ఇష్టం ఉంది ఈ పర్సన్ మీద. రిలేషన్‌లో బాగా బర్డెన్ బరువు తీసుకున్నారు. కొంచెం లాజిక్‌గా ఆలోచిస్తున్నారు. ఒక్కోసారి మీకు ఎమోషనల్‌గా కాకుండా ప్రాక్టికల్‌గా ఆలోచించి మీరు కూడా సైలెంట్‌గా ఉంటున్నారు. ప్రేమ ఉంది. ఒక్కోసారేమో సైలెంట్‌గా ఉంటారు. ఒక్కోసారేమో ప్రేమగా యాక్షన్ తీసుకుంటారు. ఒక్కోసారేమో వాళ్ళ నుంచి మీకు ఎలాంటి సపోర్ట్ రిప్లై రానప్పుడు ఇంక మీరు సైలెంట్ అయిపోయి నార్మల్‌గా ఉంటారు. కానీ ఒక్కోసారి యాక్షన్ తీసుకుంటారు. ఒక్కోసారి నార్మల్‌గా ఉంటారు. ఓవర్ థింక్ చేస్తారు. అండ్ ఒక్కోసారి ఎందుకులే అని సైలెంట్ అయ్యి బ్యాక్ స్టెప్ వేస్తారు. ప్లాన్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు వెళ్ళడం కరెక్టా కాదా అని భయపడుతున్నారు. మీ పర్సన్ని కదిలించడం కరెక్టా కాదా? ఎందుకంటే ఆల్రెడీ మీకు మీ పర్సన్‌కి మధ్య మూడో వ్యక్తుల మూడో విషయాల వల్ల గొడవలు జరిగాయి. అది మీ తప్పు ఉంటే కనుక మీరు భయపడుతున్నారు మళ్ళీ కదిలించాలంటే. మిమ్మల్ని ఒప్పుకుంటారో లేదో అని చాలా ఓవర్ థింక్ చేస్తున్నారు. వాళ్ళ తప్పు ఉంటే వాళ్ళని నమ్మాలా లేదా అని ఆలోచిస్తున్నారు. సో మీ ఇద్దరి మధ్య గొడవలు జరిగున్నాయి. మళ్ళీ కలవాలని ఇంటెన్షన్ ఉంది. కాకపోతే మీరు ఎన్నిసార్లు వెళ్ళినా వాళ్ళు ఇగ్నోర్ చేయడం, లేదా వాళ్ళు వస్తే మీరు ఇగ్నోర్ చేయడం లాంటివి జరుగుతున్నాయి. ఎందుకంటే నమ్మకం లేదు. ఇక్కడ ఒకటి అండి, మీ పర్సన్ తప్పు చేస్తే మీ పర్సన్ని మీరు నమ్మలేకపోతున్నారు. అలా అని మర్చిపోలేక కూడా పోతున్నారు. సో మీ పర్సన్ని మీరు నమ్మలేకపోతున్నారు, మర్చిపోలేకపోతున్నారు. అంటే వాళ్ళు తప్పు చేస్తే ఏంటంటే వాళ్ళ తప్పుని మీరు సమర్థించలేకపోతున్నారు. అలా అని తప్పు చేశారు కదా అని వదిలేయలేకపోతున్నారు. మీరు తప్పు చేస్తే కనుక మీరు ఈ పర్సన్ కోసం వెయిట్ చేస్తున్నారు. అండ్ ఈ రిలేషన్‌లో ఓవర్ థింక్ చేస్తున్నారు. చాలా ఈ పర్సన్ని మీరు ఇంకా ఈ పర్సన్ మళ్ళా మళ్ళా మీరు వెళ్తుంటే ఈ పర్సన్ తిట్టడం, అరవడం, మీ తప్పుని చూపించడం ఇలాంటివి చేస్తుంటే మీరు కొంచెం భయపడి ఆగుతున్నారనమాట. కొంతమంది మీరు వాళ్ళని అవాయిడ్ చేస్తుంటే సో వాళ్ళు వాళ్ళు భయపడే ఛాన్సెస్ ఉన్నాయి. టోటల్‌గా చెప్పాలంటే ఈ పర్సన్ని నమ్మాలా వద్దా? మీ తప్పు ఉంటే మీరైతే చాలా ఓవర్ థింక్ చేస్తున్నారు. కొంత టైం తీసుకొనైనా సరే మళ్ళీ కనెక్ట్ అవ్వాలని అనుకుంటున్నారు. మీరైతే ట్రై చేస్తున్నారండి. ట్రై చేస్తూనే ఉంటారు. మీరు కూడా ఈ రిలేషన్ని వదలలేదు. సో వాళ్ళ తప్పు ఉంటేనే మీరేంటంటే వాళ్ళని నమ్మాలా లేదా అని ఆలోచిస్తున్నారు. సో టోటల్‌గా ఈ రిలేషన్ మీకు కావాలి. మీరు తప్పు చేస్తే మీ పర్సన్ మిమ్మల్ని క్షమించి దగ్గరకు తీసుకోవాలని మీరు కోరుకుంటున్నారు. సో ఎలా ఈ పర్సన్ని కన్విన్స్ చేయాలి, ఎలా ఈ పర్సన్ని మార్చుకోవాలి, ఎలా ఈ పర్సన్ని నా లైఫ్లోకి తెచ్చుకోవాలి, ఎలా ఈ పర్సన్ నన్ను నమ్ముతారని ఆలోచిస్తున్నారు. కొంచెం భయపడుతున్నారు ఆ పర్సన్ని ఫేస్ చేయాలంటే తప్పు మీ దగ్గర ఉండబట్టి. కొంతమందికి తప్పు వాళ్ళదే ఉంటే ఈ పర్సన్ ఎలా నమ్మాలి అని ఆలోచిస్తున్నారు. కానీ ఈ పర్సన్ని వదలలేకపోతున్నారు. టోటల్లీ ఈ పర్సన్ ఎవరు తప్పు చేసినా పర్సన్ని మాత్రం వదలలేకపోతున్నారండి. చూస్తున్నారు రోజులు గడిచే కొద్దీ మారతారేమో, పాజిటివ్గా మా రిలేషన్ చేంజ్ అవుతుందేమో, మంచి రోజులు వస్తాయేమో అని మీరు ఓపికగా ఆలోచిస్తున్నారు. ఎందుకంటే ఇష్టం ఉంది కాబట్టి అంత తేలిగ్గా వదులుకోలేకపోతున్నారు. ఓకేనా? అండ్ ఫ్యూచర్ యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ అండ్ ఫ్యూచర్.
మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్తో రీయూనియన్ అండ్ ఫ్యూచర్. ఇక్కడ ఆల్రెడీ మీరు ఎమోషన్స్ ఇచ్చి, ప్రేమ ఇచ్చి, మనీ ఇచ్చి, ఫిజికల్ కనెక్షన్ కానీ సేఫ్టీ ఇచ్చి, చాలా ఇయర్స్ రిలేషన్, కొంతమందికి చాలా ఇయర్స్ అండ్ ఇయర్స్ రిలేషన్, కొంతమందికి ఎప్పటి నుంచో ఈ పర్సన్ తెలుసు, క్లాస్మేట్ అయి ఉండొచ్చు, చాలా ఇయర్స్ రిలేషన్ అయి ఉండొచ్చు. ఈ పర్సన్కి మీరు చాలా ఈ పర్సన్కి మీకు మధ్య చాలా స్టేబుల్ రిలేషన్ ఉంది. చాలా ఇయర్స్ అయినా అయి ఉండాలి, చాలా ఎమోషనల్ అయినా అయి ఉండాలి, రీసెంట్ అయినా అయి ఉండాలి, చాలా మెమొరీస్ అయి ఉండాలి. రీసెంట్ అలా చాలా ఇయర్స్ కూడా అయి ఉండొచ్చు. కొంతమందికి రీసెంట్ అయి ఉండొచ్చు. రీసెంట్ అయి ఉన్నా మీరు తొందరగా చాలా డీప్ అయిపోయారు ఈ రిలేషన్లో. కొంతమందికి ఏంటంటే చాలా ఇయర్స్ అయినా కొన్ని ఇయర్స్ అయినా రిలేషన్లో బాగా డీప్గా అయిపోయారనమాట. ఏంటంటే స్ట్రాంగ్గా ఈ పర్సన్తో ఉండాలి అని మీరైతే ఫిక్స్ అయిపోయారు. అండ్ వాళ్ళు కూడా మిమ్మల్ని స్ట్రాంగ్గా కావాలి, మిమ్మల్ని వదులుకోకూడదు అనుకుంటున్నారండి ఈ పర్సను. మీ ఇద్దరి మధ్య ఎమోషనల్ కనెక్షన్, ప్రాక్టికల్ కనెక్షన్ కూడా ఉంది. అంటే మీ ఇద్దరి మధ్య ఏంటి అంటే కొన్ని కొన్ని ఆటంకాలు ఉన్నాయి. ఉన్నప్పటికీ కూడా ఒకరినొకరు వదులుకోలేకపోతున్నారు. ఇది మ్యారేజ్ వాళ్ళైనా, మ్యారేజ్ కమిట్మెంట్ అయినా. కమిట్మెంట్ వాళ్ళకి ఇవ్వాలని ఉంది కానీ బట్ ఇచ్చేంత ధైర్యం ఉండట్లేదు సిచ్యువేషన్స్ వల్ల. కానీ వాళ్ళకి ఇష్టమే, బట్ వాళ్ళకి కుదరట్లేదు ఇవ్వడం. అలాగే మ్యారీడ్ వాళ్ళకి కూడా మళ్ళీ మీ దగ్గరికి రావాలనిపిస్తుంది. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న రీయూనియన్. సో ఇద్దరి మధ్య ఎమోషనల్ బాండింగ్ అంటే మీరు వాళ్ళ లైఫ్లో కరెక్ట్ పార్ట్నర్. ఎంతమంది ఉన్నా పోయినా మీ ప్లేస్ స్పెషల్గా ఉంటుంది వాళ్ళ ప్లేస్ వాళ్ళ హార్ట్లో. అలాగే మీ హార్ట్లో కూడా వాళ్ళ ప్లేస్ స్పెషల్గా ఉంటుంది. ఎంతమంది వచ్చి వెళ్ళినా కూడా మైండ్లోకి వీళ్ళకే స్పెషల్ ప్లేస్ ఉంటుంది, మీ ప్లేస్ వాళ్ళకి స్పెషల్గా ఉంటుంది అనమాట. టోటల్లీ ఇక్కడ చెప్పాలి అంటే Queen of Pentacle, King of Pentacle ఒక్కటి రావాలి. సో ఇద్దరి మధ్య ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉంది. గొడవలు పడకుండా క్లారిటీగా మాట్లాడుకుంటే రిలేషన్లో న్యూ బిగినింగ్, రీయూనియన్ పాసిబుల్ అండి. సో మీరు గొడవలు పడకూడదు, క్లారిటీ తీసుకోవాలి. గొడవలు పడడం అంటే గొడవలు పడుకుంటూ వెంట వెంటనే గొడవలు పడేసేసుకొని చిన్నదాన్ని పెద్ద చేసుకొని విడిపోవడం కాదు. క్లారిటీ తీసుకోవాలి, క్లారిటీగా మాట్లాడుకోవాలి, అప్పుడు బాగుంటుంది రిలేషన్. ఓకేనా? మీరు క్లారిటీగా మాట్లాడుకోండి. సో మీ రిలేషన్లో ఫ్యూచర్లో న్యూ బిగినింగ్ అయ్యే ఛాన్సెస్, రీయూనియన్ అయ్యే ఛాన్సెస్ చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. ఇద్దరి మధ్య ఎమోషనల్ ఉంది. మీరు వాళ్ళ చెప్పాను కదా, వాళ్ళ ఆలోచనలో మీరు పర్మనెంట్ పార్ట్నర్, మీ ఆలోచనలో వాళ్ళు పర్మనెంట్ పార్ట్నర్. అంటే ఎవరు కూడా ఆ స్థానాన్ని తీసేయలేరు. ఎంతమందిని చూసినా మీ అంతగా వాళ్ళకి అనిపించరు, మీరు ఎంతమంది చూసినా వాళ్ళంతగా మీకు అనిపించరు. చివరికి మీరు వాళ్ళకే దిక్కు, వాళ్ళు మీకే దిక్కు అన్నట్టుగా ఉంటారనమాట. అంటే చివరికి ఏంటంటే అలవాటు పడిపోవడం కానీ, ఇంకా ఎవరిని చూసినా నచ్చకపోవడం కానీ, వీళ్ళంతా అనిపించకపోవడం కానీ జరుగుతుందన్నమాట. అలా జరగడం వల్ల ఏంటంటే మీ ఇద్దరు కూడా బాగా డివైన్ కనెక్షన్ అండి. ఇద్దరిలో వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది, ఇద్దరికి అంటే ఇక్కడ మ్యూచువల్గా టెంపరెన్స్ వచ్చింది. అంటే టోటల్ చెప్పాలి అంటే మీ relation divine connection, soulmate, twin flame connection అనమాట. సో ఇక్కడ కార్మిక్ రిలేషన్ కంటే కూడా మీరు సోల్మేట్ అండ్ డివైన్ కలిపిన బంధం, డివైన్ కనెక్షన్ లాగా కనిపిస్తుంది. డివైన్ కనెక్షన్ కాబట్టి వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది కాబట్టి చాలా వరకు కూడా రిలేషన్ విడిపోవడం కాకుండా కలిసి ఉండే ఛాన్సే ఎక్కువగా ఉంది. విడిపోవడం కష్టం, కలిసి ఉండే ఛాన్సే ఎక్కువ. కానీ మధ్య మధ్యలో ఆప్టికల్స్ గొడవలు ఎక్కువగా జరుగుతూ గ్యాప్ లాంటివి జరుగుతూ ఉంటాయి. బట్ కలిసే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే మీరు ఎమోషనల్గా ప్రాక్టికల్గా ఒకరినొకరికి స్ట్రాంగ్గా కావాలి అనుకుంటున్నారు. సో కమింగ్ సూన్ ఈ రిలేషన్లో new beginning and reunion, happy moments possible. మళ్ళీ ఇద్దరు ఒకరికొకరిని మాట్లాడుకోవడం లాంటివి జరుగుతాయి. అండ్ కాలర్ మెసేజ్ అన్బ్లాక్లు కూడా జరుగుతాయి. క్లెయిమ్ చేసుకోండి, జనవరి ఫిబ్రవరిలోపు జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. ఎప్పుడైతే కామెంట్లో 444 అని పెట్టండి. అండ్ మీకు ఎక్కువగా మా రిలేషన్లో చేంజెస్ వచ్చే ముందు మీ పర్సన్ మీకు డ్రీమ్స్లోకి రావడం, బటర్ఫ్లైస్ కనిపించడం, ఏంజల్స్ నెంబర్స్ ఎక్కువగా కనిపిస్తాయి. ఓకేనా? సో గమనించుకోండి. అలాగే స్ట్రాంగ్గా ఉండండి, సెల్ఫ్ లవ్ చేసుకోండి. సెల్ఫ్ లవ్ చేసుకుంటేనే, అంటే మీరు స్ట్రాంగ్గా ఉండండి, వచ్చే వాళ్ళే వస్తారన్న కాన్ఫిడెంట్తో ఉండండి, వాళ్ళు వస్తారు. ఓకేనా? సో కాన్ఫిడెంట్ ఉండాలి, సెల్ఫ్ లవ్ ఉండాలి, అప్పుడే మీకు త్వరగా జరుగుతాయి. ఏడుస్తూ కూర్చోవద్దు, స్ట్రాంగ్గా ఉన్నప్పుడే మీకు త్వరగా జరిగే ఛాన్సెస్ ఉంటాయి. ఓకేనా? అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి, మన వీడియోస్ హెల్పింగ్గా ఉంటాయి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా వీడియోని పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా? అండ్ మీకు ఎవరికైనా tarot నేర్చుకోవాలి అన్నా నేను నేర్పిస్తాను. మీకు నేర్చుకునే ఇంట్రెస్ట్ ఉందా? ఓకే, నేను నేర్పిస్తాను. అంటే నేర్చుకునే ఇంట్రెస్ట్ ఉన్నా కూడా మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అన్నా, అది మనీ అయినా, మనీ రిలేటెడ్ అయినా, రిలేషన్ మ్యారేజ్ అయినా, మనీ అయినా, కెరీర్ అయినా, మీ కెరీర్లో రిలేషన్షిప్ గురించి ఏ తెలుసుకోవాలన్నా కూడా రీడింగ్ తీసుకోవచ్చు. సో మీకు ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అన్నా వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.